హాయ్ నమస్తే, welcome to our channel SriRaj vlogs. Today recipe వచ్చేసి చిన్న చేపల పులుసు అండి. అది ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చేపలను ఎలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. మనకి పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేస్తారు వీటిని. బేగా మెత్త అవి బాగా జిగురుగా ఉంటే అదైతే కొంచెం జారిపోకుండా ఉంటుంది చేపలు అనేది. ఇప్పుడు మనం కొంచెం దాంట్లోకి కొంచెం చింతపండు అయితే తీసుకుని బాగా మెత్తగా చేసుకుని నానబెట్టుకోవాలండి. లోపు మనకి చింతపండు కూడా నానుతూ ఉంటుంది. మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకునేటప్పటికి చింతపండు కూడా బాగా నానిపోయి ఉంటుందండి. మనకి తీసుకోవడానికి కూడా రసం బేగా వస్తుంది. ఇంక ఈ విధంగా అయితే చింతపండు నానబెట్టేసి నేను ఇంకా పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా అన్నీ మనం రెడీ చేసేసుకుని ఇంకా చేపల పులుసు అయితే మనం అన్నీ కలుపుకుని వేసేసుకుంటే చాలా త్వరగా అయితే అయిపోతుందండి. ఇంక ఈ విధంగా మొత్తాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కొంచెం అల్లం వెల్లుల్లి, వీటిలోకి అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే సరిపోతుంది నేను పులుసులోకి. అది ఎగురైతే కొంచెం మనం వేరేగా మార్చుకుని వేసుకుంటాం. ఇక ఇది పులుసు కాబట్టి ఈ విధంగా ఈ మూడే వేస్తున్నాను నిన్న. మనకి చేపల టేస్ట్ పులుసు అయితే వస్తుంది. ఈ విధంగా అన్నీ మొత్తం మిక్సీలో వేసేసుకుని మెత్తగా పేస్ట్లా చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక అన్నీ పక్కన పెట్టుకుని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాండిలు పెట్టు బాండిలు ఒకటి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని మనం ముందుగా కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అందులో వేసేసుకొని తర్వాత చేప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. చిన్న చేపలు కూడా వేసేసుకుని ఇప్పుడు మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ పసుపు అయితే వేసానండి. తర్వాత ఇంకా టూ స్పూన్స్ కారం అయితే వేసాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. సరిపడగా రుచి అయితే రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసానండి. ఇంక ఈ విధంగా అన్నీ వేసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసాను. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు గుజ్జు కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఆ రసాన్ని కూడా నేను యాడ్ చేసేసాను. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకొని మనం కలిపేసుకుని అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇంకా మనం స్టవ్ మీద అయితే పెట్టాలండి. మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసేసానండి. ఇవన్నీ వేసేసి ఇంకా మనం ఫైనల్గా మూత అయితే పెట్టేద్దాము. బాగా మగ్గిపోవాలి దగ్గరికి. కొంచెం పులుసులాగే దింపుకోవాలండి, మరి దగ్గర కూడా మగ్గిపోకూడదు. ఇంక ఈ విధంగా మొత్తం అంతా మనం పెట్టుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని కలుపుకుని ఇంక మళ్ళీ మూత అయితే పెట్టేస్తానండి. ఈ విధంగా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మన చూస్తున్నారు కదా, కొంచెం పులుసు ఉండేలాగానే దింపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమేనండి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.